సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని సంగారెడ్డిలోని స్థానిక ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ జయంతి ప్రోగ్రాం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ, కళాశాల principal doctor K Arunabai, vice principal Kasturi పాల్గొని విద్యార్థులను ప్రసంగించారు.
From press and outside, and my dear students. Very good afternoon to one and all. And uh, today we are gathered as it is celebrated as Women Teachers Day. Uh, I just want to uh, talk about one or two important aspects from her life, because sir has already spoken elaborately regarding her. So I just want to touch just one or two lines. That is, Savitribai Phule's, uh, when we just read about her, we come across that she for development of the nation. And another aspect what I have found with uh, that personality when I read about her is one another one is casteism. There is no casteism.
Savitribai Phule జయంతిని పురస్కరించుకుని సంగారెడ్డిలోని స్థానిక ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ జయంతి ప్రోగ్రాం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ, కళాశాల principal doctor K Arunabai, vice principal Kasturi పాల్గొని విద్యార్థులను ప్రసంగించారు.
ఇంకోటి రమ్మంటే వచ్చేటువంటి పరిస్థితి. తర్వాత జీవితం అయిపోయిన తర్వాత పిల్లల్ని కంటాము, భర్త మంచోడు దొరికితే ఓకే, లేకపోతే భర్త ఈ మధ్యలో చూసినా మనము డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు చూశాను కొందరిని యువకులను చూశాను. నాకు చాలా బాధ అనిపించింది ఏంటంటే ఆడ యోగా చేస్తుంటాడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు వైన్ షాప్ లో కూడా ఒకటి కింద పండుకుంటాడు, మీద పండుకుంటాడు, బొర్రుతుంటాడు, ఒకటి కాళ్ళు లేపుతుంటాడు, కింది కింది తిరుగుతుంటాడు, ఒకరు మొత్తం రియల్ తిరుగుతుంటారు. అసొంటి వాళ్ళు వచ్చేటువంటి పరిస్థితి. అసొంటి వాళ్ళు వస్తే మీరు ఎట్లా తట్టుకుంటారు అనేటువంటి దాని మీద నాకు బాధ అనిపిస్తుంది. ముందర ముంగడ మంచిగా అనిపిస్తారు, వంద అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయాలంటారు, కానీ వంద అబ వంద అబద్ధాలు ఆడిన తర్వాత వాడు మంచోడు కాకపోతే మీ అభం శుభం తెలియనిటువంటి మీ జీవితం ఏమైతే అనేటువంటి దాని మీద నాకు అప్పుడప్పుడు బాధ. మహిళ అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా విద్య నేర్పాలనేటువంటి ఆనాడు ఉన్నటువంటి సతీ సాధనం అంటే ఒక భర్త చనిపోతే ఆ చితి నేసేటువంటి సంస్కృతి. దాని తర్వాత మూఢ విశ్వాసాలు, రెండో పెళ్లి జరిగేటువంటి పరిస్థితి ఉండకుండా చాలా రకాలైనటువంటి ఇబ్బంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. ఆమె పాఠం చెప్పడానికి అవుతుంది, స్కూల్ పోతున్నప్పుడు కొందరు ఆకతాయిలు అక్కడ ఉన్నటువంటి దురంకారవాదులు ఏం చేస్తున్నారంటే ఆమె మీద పెండ కొడుతుంది. ఆమె మొత్తం చీర మీద పెండ పడుతుంటే రాళ్ళు వేస్తున్నా కానీ ఎక్కడ కూడా అదిరిపోలేదు, ఎక్కడ కూడా బాధపడలేదు ఆమె. కానీ రెండు చీరలు తీసుకుపోతుంది. ఒక చీరనేమో పెండతో పడ్డటువంటి చీరను అక్కడ క్లాస్ రూమ్ లాగా తీసేసి మళ్ళీ ఒక చీర కట్టుకొని పాఠాలు విద్యార్థులు అందరూ కూడా మహిళలకు అందరూ పాఠాలు.